శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గ మారుతి నగర్లో శనివారం తెల్లవారుజామున తాళం వేసి ఉన్న రెండు ఇళ్లల్లో దొంగలు పడ్డారు. మాజీ జవాన్ కొర్ల చంద్రశేఖరరావు శుక్రవారం రాత్రి తన స్వగ్రామమైన నందిగాం మండలం జడ్యాడ వెళ్లారు. శనివారం ఉదయం తన ఇంటి తలుపులు తెరిచి ఉండటాన్ని చూసిన ఇరుగు పొరుగు వారు ఆయనకు సమాచారం అందించారు. ఇంట్లో ఉన్న వెండి వస్తువులతో పాటు పదివేల నగదు ఎత్తుకెళ్లినట్లు ఆయన పోలీసులకు ఫిర్యాదు చేశారు. కాగా అదే కాలనీలో కంచరాన కాళిదాసు ఇంట్లో కూడా దొంగలు పడ్డారు. కాళిదాసు ఉద్యోగరీత్యా ఇతర ప్రాంతంలో ఉంటున్నారు. ఇదే రెండు ఇళ్లల్లో గత సంవత్సరం కూడా దొంగలు పడటం గమనార్హం. ఘటనపై కాశీబుగ్గ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
అండి. నేను ఒక ఎక్స్ ఆర్మీ సోల్జర్ని. నిన్నను మా ఊర్లోని జడ్యాడ్ నేటివ్. మేము ఈరోజు మా ఊర్లో దేవుని సంబరం కొరకు వెళ్ళాము. మేము మాకు తెలీదు. మా పక్క పక్కింటి వాళ్ళు, తర్వాత పోలీసు వాళ్ళు, వాళ్ళు కుర్రాడు వచ్చి మార్నింగ్ మా తలుపులు తెరిచి ఉన్నాయని చెప్పి చూశారు. చూసి వాళ్ళు లోపలికి వెళ్ళి చెక్ చేసేటప్పటికి థెఫ్ట్ అయిందని చెప్పేసి వాళ్ళు తెలుసుకున్నారు. మాకు ఫోన్ చేస్తే ఇమీడియట్లీ మేము వచ్చాము. డైలీ హండ్రెడ్కి ఫోన్ చేసాము. పోలీసు వారు కూడా వచ్చారు. ఎంక్వైరీ జరుగుతుంది. మాకైతే ఇంతకు ముందు కూడా ఇదే ఇంట్లో థెఫ్ట్ జరగడం జరిగింది. కానీ పోలీసు వారు కొద్దిగా ఈ ఏరియాలోనే మాది మాది రెండోసారి ఇది. మా పక్కింట్లో కూడా రెండోసారి ఇదే సంఘటన జరిగింది. కానీ దీనిపైన పోలీసు వారు స్పందించి యాక్షన్ తీసుకోవాలి. మా ఇంట్లో ఉన్నటువంటి కొద్ది గొప్ప ఒక రోజు కోసం అని చెప్పేసి మేము వెళ్ళాం కాబట్టి మా మిస్సెస్ వాళ్ళ పట్టీలు, మా పాప పట్టీలు, కొద్ది గొప్ప వెండి ప్లేట్లు ఉండేవి. కిడ్డీ బ్యాంకులో ఉన్నటువంటి దగ్గర నియర్ అబౌట్ ఒక టెన్ థౌజండ్ రూపీస్ అంతేనండి. మాకు ఆల్రెడీ జరిగింది కాబట్టి మాకు తెలుసు. ఇలాగా మరి ఇంకోసారి జరగకూడదు, మాలాగా ఏ కుటుంబానికి ఏ ఇంటికి జరగకూడదు అనేసి మా అభిప్రాయము. దీనిపైన పోలీసు వారు తక్షణమే స్పందించి ఎవరనేది మాకు పట్టుకొని మాకు క్లూటూమ్ మాకు అప్పచెప్పాలి, మాకు తెలియాలి.